నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖ నగర పార్టీ కార్యాలయంలో గణేష్ ఉత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రాణాలు తీస్తోంది, మాజీ మంత్రి కేటీఆర్. నెపోటిజం వల్ల కొన్ని అవకాశాలు కోల్పోయా రకుల్ ప్రీతి. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామం, నటి హేమకు బిగ్ షాక్. హర్యానాలో ఆప్ ఆరో జాబితా రిలీజ్, పంతొమ్మిది మంది అభ్యర్థుల ఖరారు. రైతులకు న్యాయం జరిగే వరకు పోరాడుదాం, ఎంపీ డీకే అరుణ. రైతులు చనిపోతున్నా పట్టించుకోరా, మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్. ముప్పై ఐదు చిన్న కథ కాదు, టీంతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్న నివేదా థామస్. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి కీలక పదవి, ఆసియా పసిఫిక్ సభ్య దేశ చైర్మన్ గా ఎన్నిక. తమిళనాడులో రోడ్డు ప్రమాదం, ఒకే ఫ్యామిలీకి చెందిన ఐదుగురు మృతి. విశాఖ నగర పార్టీ కార్యాలయంలో గణేష్ ఉత్సవాల్లో భాగంగా ఇవాళ అన్నప్రసాదం కార్యక్రమంలో దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. అనంతరం భక్తులకు, కార్యకర్తలకు ప్రసాదాలను ఆయన వడ్డించారు. ఈ కార్యక్రమాల్లో జనసేన పార్టీ నాయకులు, కార్పొరేటర్ కందుల నాగరాజు తదితరులు పాల్గొన్నారు. రుణమాఫీ కాలేదని, పెట్టుబడి సాయం అందలేదని కొందరు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారని కేటీఆర్ అన్నారు. కేసీఆర్ రైతును రాజును చేస్తే కాంగ్రెస్ సర్కార్ వారి ప్రాణాలు తీస్తోంది. రుణమాఫీ, రైతు భరోసా బోగస్. రుణమాఫీలో పావు శాతం కూడా పూర్తి చేయకుండా చేతులెత్తేశారు. రైతులకు సీఎం రేవంత్ క్షమాపణలు చెప్పాలి. ఢిల్లీ యాత్రకు చేయటం కాదు, రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూడండి అని ట్వీట్ చేశారు.
సినీ ఇండస్ట్రీలో నెపోటిజం వల్ల తాను కొన్ని అవకాశాలను కోల్పోయినట్లు హీరోయిన్ రకుల్ ప్రీతి వెల్లడించారు. కానీ ఈ విషయంలో తానెప్పుడు బాధపడలేదన్నారు. స్టార్ కిడ్స్ కు సినిమాలో ఈజీగా అవకాశాలు రావడానికి కారణం వారి పేరెంట్స్ పడిన కష్టమే. నేను కూడా భవిష్యత్తులో నా పిల్లలకి అవసరమైతే సాయం చేస్తాను. లైన్లో నిలబడి అదృష్టాన్ని పరీక్షించుకోండి అని చెప్పాను అని ఓ ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించారు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. తాజాగా నటి హేమ రేవ్ పార్టీలో పాల్గొన్నారని, డ్రగ్స్ సేవించారని బెంగళూరు పోలీసులు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆమె ఎండిఎంఏ డ్రగ్ ను తీసుకుంటున్నట్లుగా ఆధారాలను సేకరించి అందుకు సంబంధించిన మెడికల్ రిపోర్ట్ ను కూడా జత చేశారు. అయితే ఇప్పటికే ఈ కేసులో మొత్తం ఎనభై ఎనిమిది మందిని పోలీసులు నిందితులుగా పేర్కొన్నారు. ఒక వెయ్యి ఎనభై ఆరు పేజీలు ఛార్జ్ షీట్ ను బెంగళూరు పోలీసులు దాఖలు చేశారు. అయితే కేసులో నెక్స్ట్ ఏం జరగబోతుందనేదే సస్పెన్స్ గా మారింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు గాను ఆమ్ ఆద్మీ పార్టీ ఆరో జాబితాను గురువారం రిలీజ్ చేసింది. పంతొమ్మిది నియోజకవర్గాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. పంచకుల సెగ్మెంట్ నుంచి సీనియర్ నాయకుడు ప్రేమ్ గార్గ్ కు అవకాశం ఇచ్చింది. అలాగే మరో సీనియర్ నేత మనీష్ అరోరాను ఎలినాబాద్ నుంచి బరిలో నిలిపింది. ఇప్పటికే ఐదు జాబితాల్లో డెబ్బై మంది అభ్యర్థులను ప్రకటించిన ఆప్ ఇప్పటి వరకు ఎనభై తొమ్మిది మంది క్యాండిడేట్స్ ను ఖరారు చేసింది. మరో స్థానం మిగిలి ఉంది. అంతకు ముందు ఒకే రోజు మూడు లిస్టుల్లో అభ్యర్థులను ప్రకటించింది. కాగా నామినేషన్ల దాఖలకు గురువారమే చివరి తేదీ కావడం గమనార్హం. దీంతో కాంగ్రెస్, బీజేపీల సైతం తమ అభ్యర్థులను ప్రకటించారు. హర్యానాలో ఆప్ ఒంటరిగా బరిలోకి దిగుతున్న విషయం తెలిసిందే. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. వక్ఫ్ భూబాధిత రైతులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేద్దామని బీజేపీ ఎంపీ డీకే అరుణ అన్నారు. జహీరాబాద్ లో రైతులకు మద్దతుగా బుధవారం సమావేశం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ అన్ని పార్టీలు రైతుల పక్షాన ఉండాలని కోరారు. రైతుల అంశాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. సమావేశంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, బీసీసీబీ మాజీ చైర్మన్ జైపాల్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా సర్కారు మొద్దు నిద్ర వేయటం లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. రుణమాఫీ కాలేదని కొందరు పెట్టుబడి సాయం లేక మరికొందరు ప్రాణాలు వదులుకోవడం ఆందోళనకరమన్నారు. రైతులు ఆత్మహత్యలు చేసుకోవద్దు, ధైర్యంగా ఉండండి అని గురువారం ఎక్స్ వేదికగా కోరారు. కేసీఆర్ రైతును రాజును చేస్తే ఈ కాంగ్రెస్ సర్కార్ ప్రాణాలు తీస్తుందని, రైతు రుణమాఫీ, రైతు భరోసా బోగస్ అని మండిపడ్డారు. ముఖ్యమంత్రి చేసిన తీరని ద్రోహానికి ఇంకా ఎంతమంది రైతులు ప్రాణాలను బలిపెడతారని ప్రశ్నించారు. ఏకకాలంలో అందరికీ రెండు లక్షల రుణమాఫీ అని సీఎం రేవంత్ మాట ఇచ్చి తప్పారని విమర్శించారు. ఇంకెంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే మీ కళ్ళు చల్లబడతాయి. రేవంత్ రెడ్డి ఢిల్లీ యాత్రకు చేయడం కాదు, రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూడు అని సూచించారు. ప్రముఖ నటి నివేద థామస్ తిరుమల శ్రీవారి దర్శించుకున్నారు. ముప్పై ఐదు చిన్న కథ కాదు చిత్ర బృందం కలిసి తిరుమల వెళ్లిన ఆమె వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. రానా దగ్గుబాటి సమర్పణలో తెరకెక్కిన ఫ్యామిలీ డ్రామా ముప్పై ఐదు చిన్న కథ కాదు మంచి విజయాన్ని అందుకున్న విషయం తెలిసిందే.
ఇందులో నివేద థామస్, ప్రియదర్శి, విశ్వదేవ్, గౌతమ్, భాగ్యరాజ్ ప్రధాన పాత్రలు పోషించారు. Family emotional, child psychology, fun mother sentiment లాంటి అంశాలతో తెరకెక్కిన ఈ చిత్రం సెప్టెంబర్ ఆరున విడుదలైన మొదటి ఆట నుంచే పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుని బాక్సాఫీస్ వద్ద నుంచి వసూలు రాబడుతుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం సక్సెస్ టూర్ నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా తిరుపతి వెళ్లిన టీం ప్రేక్షకులతో కలిసి సినిమాను వీక్షించారు. శ్రీవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారావు రామ్మోహన్ నాయుడికి కీలక పదవి వరించింది. ఆసియా పసిఫిక్ సభ్య దేశాల చైర్మన్ గా ఆయన ఎన్నికయ్యారు. దేశ రాజధాని ఢిల్లీలో జరుగుతున్న రెండో ఆసియా పసిఫిక్ మంత్రుల స్థాయి సదస్సులో బుధవారం ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రామ్మోహన్ నాయుడు పేరును సింగపూర్ ప్రతిపాదించగా భూటాన్ బలపరిచింది. మిగతా సభ్య దేశాలన్నీ ఆమోదం తెలపడంతో ఆయన ఎన్నిక ఏకగ్రీవమైంది. దేశం తరపున తనకు దక్కిన ఈ అరుదైన గౌరవం పట్ల రామ్మోహన్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు. తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లారీ కారు ఢీకొన్న ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు మరణించారు. మైలాడుదూరైకి చెందిన మహ్మద్ అన్వర్ తన కుటుంబంతో కలిసి ఓ కార్యక్రమం నిమిత్తం చెన్నై వెళ్లాడు. అనంతరం తిరిగి వస్తుండగా చిదంబరంలోని పి మట్లూరు వంతెనపై వారు ప్రయాణిస్తున్న వాహనం అదుపు తప్పి ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టింది. దీంతో వారి సహా కుటుంబంలోని ఐదుగురు వ్యక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. విశాఖ నగర పార్టీ కార్యాలయంలో గణేష్ ఉత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రాణాలు తీస్తోంది, మాజీ మంత్రి కేటీఆర్. నెపోటిజం వల్ల కొన్ని అవకాశాలు కోల్పోయా రకుల్ ప్రీతి. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామం, నటి హేమకు బిగ్ షాక్. హర్యానాలో ఆప్ ఆరో జాబితా రిలీజ్, పంతొమ్మిది మంది అభ్యర్థుల ఖరారు. రైతులకు న్యాయం జరిగే వరకు పోరాడుదాం, ఎంపీ డీకే అరుణ. రైతులు చనిపోతున్నా పట్టించుకోరా, మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్. ముప్పై ఐదు చిన్న కథ కాదు, టీంతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్న నివేదా థామస్.
కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి కీలక పదవి, ఆసియా పసిఫిక్ సభ్య దేశ చైర్మన్ గా ఎన్నిక. తమిళనాడులో రోడ్డు ప్రమాదం, ఒకే ఫ్యామిలీకి చెందిన ఐదుగురు మృతి. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. Keep watching news watch.